హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా కొన్ని రకాల వంటలని చూపిస్తున్నానండి. ఎటువంటి మసాలాలు లేకుండా అతి తక్కువ టైంలోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇవే కాకుండా మన ఛానల్లో చాలా రకాల ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ ఉన్నాయి. వాటి యొక్క లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి. ముందుగా టమాటా కొత్తిమీర పచ్చడిని చూద్దాము. ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని ఈ విధంగా తయారు చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పోపు కోసం నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర వేసుకుని కారానికి తగినట్లుగా ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఎండుమిర్చి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చడిలోకి పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకుని మిక్సీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేగిన పచ్చిమిర్చిని కూడా ఈ పోపు మిశ్రమంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నూనెలోనే పండిన టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పండిన టమాటాలతోటి ఈ విధంగా పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఇదే విధంగా పచ్చి టమాటాలతోటి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పచ్చడికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటాలు వాటర్ అంతా తగ్గి ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకున్న తర్వాత టమాటా మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర తరుగుని వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద నుంచి దించిన తర్వాత కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది పోకుండా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కలుపుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన పోపుని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని చల్లారిన తర్వాత వేసుకోవాలి. నానబెట్టుకున్న చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే కొద్దిగా బెల్లం కూడా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా పప్పుని చూద్దాము. టమాటా పప్పుని ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ ఇంకా ఎండుమిర్చిని వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు, ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కారం, రుచికి తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ అంతా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటా పప్పులో ఇలా కొద్దిగా చింతపండు వేసుకుంటే టమాటా పప్పు అనేది చాలా బాగుంటుందండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటా అంతా బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని పప్పుని గట్టిగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికించేటప్పుడు నేను సాల్ట్ ఏమీ వేయలేదండి. ఇలా పప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు కొద్దిగా జారుగా కావాలనుకుంటే వాటర్ని కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా పప్పు ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ టమాటా పప్పు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పుల్ని కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు వంకాయ కొత్తిమీర పచ్చిమిర్చి అల్లం కూరని చూద్దాము. ఇందుకోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని వంకాయల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. కొత్తిమీర కారం తయారు చేయడం కోసం కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం కారానికి తగినట్లుగా వేసుకోవాలి. వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా వంకాయ కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర కారం వేసుకుని కలుపుకోవాలి. ఈ వంకాయ కూరని తెల్ల వంకాయలతోటి కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కూర సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కల పులుసుని తయారు చేయడం చూద్దాము. ఈ ముక్కల పులుసుని సత్రం పులుసు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ పులుసులోకి ముక్కల్ని ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు, చిలకడదుంప ముక్కలు, ములక్కాడ, వంకాయ, ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, ఒక పెద్ద గ్లాసుడు వాటర్ని కూడా వేసుకోవాలి. ఈ పులుసుకి కంపల్సరీగా గుమ్మడికాయ, చిలకడదుంప ఉంటే బాగుంటుందండి. ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత బెల్లం వేసుకుని ఒక పావు స్పూను పసుపుని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. పులుసు చిక్కగా ఉండడం కోసం ఒక రెండు స్పూన్ల బియ్యం పిండిని తగినంత వాటర్లో ఈ విధంగా పలుచగా కలుపుకోవాలి. పులుసు బాగా మరుగుతూ ఉండగా బియ్యం పిండి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటి రెండు నిమిషాలు పులుసుని కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుని పోపు ఇలా వేగుతూ ఉండగా ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుని చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. పులుసు మంచి రంగులో కనిపించడం కోసం ఒక పావు స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పులుసుని ఈ పోపు మిశ్రమంలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెండకాయ ఫ్రైని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని రెండు మూడు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయలు బాగా తడి తగ్గిన తర్వాత కట్ చేసుకుంటే కూరల్లోకి కానీ ఫ్రైలోకి కానీ చేసేటప్పుడు జిగురు అనేది లేకుండా ఉంటుందండి. లేదంటే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బెండకాయల నుంచి జిగురు అనేది రాదండి. మొదట నూనెలో వేయగానే బెండకాయ ముక్కలు జిగురుగా అనిపించినట్లయితే కొద్దిగా మజ్జిగను వేసుకుని ఫ్రై చేసుకుంటే జిగురు అనేది నెమ్మదిగా తగ్గిపోతుందండి. ఈ విధంగా బెండకాయ ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను కారం, రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే స్టీల్ ప్యాన్లో అయినా కూడా బెండకాయ ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా కొన్ని రకాల వంటలని ఏ విధంగా తయారు చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.